In the temple courts, sitting among the teachers, listening to them and asking them questions.
ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. ప్రశ్నలతో మొదలైన భక్తి జీవితం పరిశోధనతో కొనసాగును ప్రయాణం. యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త, యేసుక్రీస్తు ప్రభువే సమాధానకర్త. నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం, నీ ప్రశ్నలన్నిటికీ ప్రభువిచ్చును ఉత్తరం. ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము, ఉత్తరము దేవుని సమాధానము, ఉత్తరము క్రీస్తు మహాజ్ఞానము.
ఉత్తరం అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేయుచున్నాను. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ప్రియులారా, మానవాళికి పరిశుద్ధ గ్రంథం నుండి కలుగుతున్నటువంటి సందేహాలకు చక్కని సమాధానాలను తెలియజేసే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో గత భాగాలలో ఎన్నో అద్భుతమైనటువంటి సమాధానములను దేవుని యొక్క వాక్యము నుండి మనం తెలుసుకున్నాం. ఈరోజు కూడా ఆ క్రమంలో ఒక చక్కని సమాధానాన్ని దేవుని కృప వలన మనం పొందుదాం. ఈ సమాధానం మృతుల పునరుత్థానమును గూర్చినటువంటి సమాధానం. మొదటి పునరుత్థానం ఎవరిలో జరిగింది అనేది కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్న. దేవుని వాక్యం అర్థం కాక వారు ఈ ప్రశ్నను అడుగుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువు మృతుల పునరుత్థానములో మొదటివాడు. ఈ విషయం దేవుని గ్రంథమును బట్టి స్పష్టమే. అయినా కానీ పైపైన పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ కొన్ని సందేహాలను వెళ్ళబుచ్చుతున్నారు. వాటికి ఈ కార్యక్రమంలో దేవుని కృపను బట్టి నేను సమాధానాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. కనుక ఆద్యంతం చక్కగా దేవుని యొక్క జ్ఞానమును నేర్చుకోవటానికి మీరు సిద్ధపడి ఉండాలని తెలియజేస్తూ, పరిశుద్ధ గ్రంథములను మీ చెంతనే ఉంచుకొని చెప్పబడుతున్నటువంటి ప్రతి సంగతిని దేవుని గ్రంథంలో నుండి మీరు పరిశోధనాత్మకంగా నేర్చుకుంటూ దేవుని జ్ఞానంలో ముందుకు కొనసాగాలని మీకు సూచిస్తున్నాను.
యేసుక్రీస్తు ప్రభువు పునరుత్థానము చెందిన వారిలో మొదటివాడు. ఆయన ప్రప్రథమముగా పునరుత్థానము చెందినవాడు. ఇప్పటి వరకు కూడా మృతుల పునరుత్థానములో యేసు ప్రభువు ఒక్కడే మనకు కనిపిస్తున్నాడు. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మొట్టమొదట మనం చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువు చనిపోయి లేచిన వారిలో మొదటివాడు అని తెలియజేసేటువంటి వాక్య సంబంధమైనటువంటి ఆధారాలను మొట్టమొదట మనం చూద్దాం. ఆ తర్వాత వారు అడిగే ప్రశ్నల దగ్గరకు మనం వెళదాం. అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయంలో పౌలు గారు క్రీస్తు సువార్తను ప్రకటించేటువంటి క్రమాన్ని గురించి తెలియజేస్తూ ఈ విషయాన్ని ప్రస్తావించారు. అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయము 22వ వచనం నుంచి ఈ మాటలను చూడండి. అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయము 22వ వచనం నుంచి. అయినను నేను దేవుని వలననైన సహాయము పొంది నేటి వరకు నిలిచియుంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానము పొందువారిలో మొదటివాడగుట చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రచురింపబోవునని ప్రవక్తలను మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీయూ చెప్పక అల్పులకును ఘనులకును సాక్ష్యమిచ్చుచుంటిని. పౌలు గారు క్రీస్తు పునరుత్థాన పరిచర్యను జరిగించుచుండగా, క్రీస్తు సువార్తను అనేకులకు ప్రకటించుచుండగా, ఆనాడు చెడిపోయినటువంటి యూదులు, దేవునిపై సరైన ఆలోచన అవగాహన లేనటువంటి యూదులు, ధర్మశాస్త్రమును అతిక్రమించేటువంటి యూదులు పౌలు గారిని చంపాలనుకుంటున్నారు, ఆయన బోధను అడ్డగించాలనుకుంటున్నారు. అప్పుడు పౌలు గారు వారు చేస్తున్నటువంటి ఆ ఆగడాలను ఎండగడుతూ, పౌలు గారు ఏం చేస్తున్నారో, పౌలు గారు సువార్తలో ఏమి ప్రకటిస్తున్నారో అక్కడ అధికారులకు తెలియజేస్తున్నటువంటి సందర్భం ఇది. ఏం తెలియజేస్తున్నారు సువార్తలో? క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి పునరుత్థానమగుటలో మొదటివాడు, మృతుల పునరుత్థానములో యేసుక్రీస్తు ప్రభు మొదటివాడగుట చేత ధర్మశాస్త్రమంతయు, మోషే గ్రంథములు, ప్రవక్తల గ్రంథములు, కీర్తనలు ఇవన్నీ కూడా యేసు ప్రభు మృతుల పునరుత్థానము పొందువారిలో మొదటివాడు అని తెలియజేస్తున్నారు. దీనిని గూర్చే నేను సాక్ష్యమిస్తున్నాను, దీనిని గూర్చే నేను సువార్త ప్రకటిస్తున్నానని పౌలు గారు తెలియజేస్తున్నారు. కనుక ఈ మాటలలో మనం ప్రధానంగా చూడవలసినటువంటి అంశం, మృతుల పునరుత్థానము పొందువారిలో క్రీస్తు మొదటివాడు, ఆయనే ప్రథమ ఫలం. ఈ విషయం ఇక్కడ మీరు చక్కగా ఆలోచించాలి, నేర్చుకోవాలి. చనిపోయి తిరిగి లేచిన వారిలో, మృతుల పునరుత్థానము నొందిన వారిలో యేసు ప్రభువు మొదటివాడు. ఇక్కడ మీకు ఈ విషయం స్పష్టమైంది. అలాగే మరో ఆధారాన్ని మనం చూద్దాం. కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 20వ వచనాన్ని చూడండి. కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 20వ వచనం.
ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. ఇక్కడ కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో పౌలు గారు ఏమని తెలియజేస్తున్నారు? ఇప్పుడైతే మృతుల పునరుత్థానంలో మొదటివాడు క్రీస్తే. నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు అని తెలియజేస్తున్నారు. అంటే ఇక్కడ కూడా ఆ విషయం స్పష్టమైంది. ఇప్పుడైతే నిద్రించిన వారిలో క్రీస్తు ప్రథమ ఫలముగా లేపబడి ఉన్నాడు. మృతులలో నుండి క్రీస్తు ప్రథమ ఫలముగా లేపబడి ఉన్నాడు. అంటే పునరుత్థానము చెందిన వారిలో మొట్టమొదటివాడు యేసుక్రీస్తు ప్రభువు. ఇక్కడ కూడా ఈ విషయం స్పష్టమైంది. పౌలు గారు అధికారుల ఎదుట చెప్పినటువంటి మాటలలోను, పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలోను పరిశుద్ధాత్మ ప్రేరణ వలన ఆయన తెలియజేసినటువంటి మాటలలో ఈ విషయం స్పష్టమైంది. ఇప్పుడు యోహాను గారు రాసినటువంటి ప్రకటన గ్రంథంలో కూడా ఈ విషయం స్పష్టం చేయబడింది. అక్కడ కూడా ఈ మాటలను మనం చూద్దాం. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 4 నుంచి ఈ మాటలను చూడండి. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం నుంచి. యోహాను ఆసియలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనము ఎదుటనున్న 7 ఆత్మల నుండి నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. యోహాను గారు ప్రకటన గ్రంథంలో ప్రారంభపు మాటలలో పరిశుద్ధాత్మ ప్రేరణతో ఏమని తెలియజేస్తున్నారు చూడండి. మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు యేసుక్రీస్తు. మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు యేసుక్రీస్తు అంటే అర్థం ఏంటి? మృతులలో నుండి లేచిన వారిలో యేసుక్రీస్తు ప్రప్రథముడు. అంటే యేసుక్రీస్తు ప్రప్రథమమైనటువంటి పునరుత్థానము చెందాడు. పునరుత్థానము చెందిన వారిలో ఈయనే మొదటివాడు. చదువుబడినటువంటి వాక్య భాగాలన్నీ కూడా ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఇక్కడి వరకు ఏ ఒక్కరికి సందేహాలు లేవు. అయితే సందేహాలు వారికి దేని వలన వస్తున్నాయి? ఏ మాటల వలన వస్తున్నాయి? ఏ సందర్భాల వలన వస్తున్నాయి? పరిశుద్ధ గ్రంథంలో దేవుడు సూచక క్రియల నిమిత్తం మహత్కార్యాలు, అద్భుతాలు జరిగించు ఆ సమయంలో చనిపోయిన వారిని కొంతమందిని దేవుడు తన చిత్తానుసారంగా బ్రతికించాడు. చనిపోయిన వారు లేపబడుచున్నారు. ఆ సందర్భాలను చూపిస్తూ యేసుక్రీస్తు ప్రభువు కంటే ముందుగా కొంతమంది చనిపోయిన వారు మరలా బ్రతికారు కదా, మరి అలాంటప్పుడు యేసు ప్రభువు మృతుల పునరుత్థానము చెందిన వారిలో మొదటివాడు ఎలా అవుతాడు? ఆయన మృతులలో నుండి లేచిన వారిలో ఆది సంభూతుడు ఎలా అవుతాడు అని అడుగుతున్నారు. అంటే వారికి వాక్యంలో ఈ విషయాలు అర్థం కాలేదు.
చనిపోయి తిరిగి లేచుట అనేది నిత్యత్వానికి సంబంధించినటువంటి సంగతి, భూమి మీద బ్రతుకు విషయంలో కాదు. ఆయా సూచక క్రియలలో దేవుడు చనిపోయిన వారిని మరలా తిరిగి బ్రతికించాడు. తన ప్రవక్తల చేత, యేసుక్రీస్తు ప్రభువు చేత దేవుడు చనిపోయిన వారిని తిరిగి బ్రతికించాడు. అయితే ఈ సందర్భాలు భూమి మీద మనుషులు మరణించి మరలా తిరిగి బ్రతికారు, భూమి మీదనే బ్రతికారు, నిత్యత్వంలో కాదు, భూమి మీదనే బ్రతికారు, మరలా వారు చనిపోయారు. యేసుక్రీస్తు ప్రభువు భూమి మీద బ్రతికి మరణించి తిరిగి లేపబడ్డారు. ఆయన మరలా చనిపోయే బ్రతుకులోనికి రాలేదు, అక్షయుడుగా లేపబడ్డాడు, మహిమ శరీరము ధరించుకున్నవాడుగా లేపబడ్డాడు. దానిని పునరుత్థానము అంటారు. అంటే వీరు దేనికి దేనికి సంబంధాన్ని పెడుతున్నారంటే, భూమి మీద చనిపోయి మరలా బ్రతికి మరలా చనిపోయినటువంటి ఈ విధానానికి యేసుక్రీస్తు ప్రభువు సమాధిని గెలిచి మృత్యువును ఓడించి మరణమును ఆయన ఆ ముళ్ళును విరిచివేసి మరణం అనేది కనిపించని అక్షయతలోనికి, నిత్యత్వంలోనికి వెళ్ళినటువంటి ఆ విధానానికి వీరు సంబంధం పెట్టాలనుకుంటున్నారు. బాప్తిస్మం పొందినప్పుడు మనం నేలలో ముంచబడి తిరిగి లేస్తాం, ప్రతిరోజు స్నానం చేస్తాం. ఈ రెండింటికి సంబంధం ఉందా? మనం ప్రతిరోజు స్నానం చేస్తాం ఒంటిని శుభ్రం చేసుకోవడానికి. బాప్తిస్మ కార్యక్రమంలో యేసుక్రీస్తు ప్రభువు నామమున మనం నీటిలో ముంచబడి తిరిగి లేస్తాం. దానికి దీనికి ఏమైనా పోలికుందా? ఈ అభాగ్యులు, ఈ మూర్ఖులు దానికి దీనికి పోలిక పెడుతున్నారు. వీరు చనిపోయి తిరిగి లేచారా? బ్రతికింపబడ్డారు. మరలా కొంతకాలం జీవించడానికి బ్రతికింపబడ్డారంతే. దేవుడు మరలా వారికి కొంత ఆయుష్ను పొడిగించాడంతే. హిజ్కియా మరణం అయిపోతాడని దేవుడు తెలియజేశాడు. హిజ్కియా కన్నీళ్లు విడిచి దేవుని ఎదుట ప్రార్థన చేశాడు. సరే, ఇంకొక 15 సంవత్సరాలు నీకు ఆయుష్ను ఇస్తున్నాను అని దేవుడు అన్నాడు. ఎంత ఇచ్చాడు ఆయుష్కాలాన్ని? 15 సంవత్సరాలు మాత్రమే. 15 సంవత్సరాల తర్వాత ఏమైపోతాడు హిజ్కియా? చచ్చిపోతాడు, మరణిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువుకు దేవుడు అలా 1 సంవత్సరం, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఇచ్చాడా? నిత్యత్వం అది. పునరుత్థానం అంటే ఏమనుకుంటున్నారు? నిత్యత్వం, మరలా చావు లేని జీవితం. దేవుని కొరకై నీవు మరణిస్తే దేవుడు నీకు ఇవ్వబోయేటువంటి పునరుత్థానం మరలా చనిపోయేది కాదు. మరలా చనిపోవుటకు ఆయన తిరిగి మనలను లేపితే అది ఉన్నతమైనదా? అది విలువ కలిగినదా? మరలా చనిపోయేటప్పుడు కాదు.
మరలా చనిపోవడానికి వీలు లేకుండా అక్షయమైన శరీరాన్ని, అక్షయమైనటువంటి జీవితాన్ని నిత్యత్వమందు మనకు దేవుడు అనుగ్రహిస్తున్నాడు చూసారా, అది పునరుత్థానం అంటే. దానిని పొందిన వారిలో మొదటివాడు యేసుక్రీస్తు. ఇప్పటి వరకు మిగిలిన వారిలో ఎవరూ ఇంకా పొందలేదు. ఆయన రెండవ రాకడలో నీతిమంతులు తమ తమ వరుసలలో వారు బ్రతికింపబడతారు. అప్పుడు వారు పునరుత్థానములో పాలివారవుతారు. ఆ రెండవ పునరుత్థానమును అప్పుడు వారు పొందుతారు. అప్పుడు మనం కూడా పొందాలి. ప్రియులారా, ఈ విషయం అర్థం కాక చాలామంది అపార్థం చేసుకున్నారు. కొన్ని సందర్భాలను చూపిస్తున్నారు. ఎలీషా గారి దగ్గరకు వెళ్తున్నారు. ఎలీషా గారి దగ్గర ఒక షూనేమీయురాలు ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆ స్త్రీకి ఎలీషా గారు తెలియజేస్తారు, అమ్మా, నీకున్నటువంటి లోటు ఏమిటి, నిన్ను గూర్చి రాజుతో ఏమైనా మాట్లాడమంటావా? అప్పుడు ఆమె, అయ్యా, నేను నా స్వజనుల్లోనే జీవిస్తున్నాను, నాకు అటువంటి అవసరత ఏమీ లేదన్నప్పుడు తన శిష్యుడైనటువంటి గేహజీ ద్వారా విషయాన్ని తెలుసుకున్నటువంటి ఎలీషా ఆమెతో తెలియజేస్తాడు, వచ్చే కాలానికి నీ కౌగిట ఒక కుమారుడు ఉంటాడు. ఆ విధంగానే ఆమెకు బిడ్డ దేవుని వలన అనుగ్రహింపబడతాడు. అయితే ఆ బిడ్డ కొంతకాలానికే జబ్బుపడి చనిపోతాడు. చనిపోయినప్పుడు ఎలీషా దగ్గర ఆ స్త్రీ బహుగా బాధపడుతుండగా ఎలీషా ముందుగా గేహజీని పంపిస్తాడు. కానీ గేహజీ అతన్ని బ్రతికించలేకపోతాడు. ఎలీషా స్వయంగా వెళ్ళి ఆ బిడ్డను బ్రతికిస్తాడు. ఆ బిడ్డ పునరుత్థానుడయ్యాడా, లేక చచ్చి మరలా బ్రతికి మరలా చావడానికి ఆ బ్రతుకును కలిగి ఉన్నాడా? ఆ బిడ్డ చచ్చిపోయాడు, మరలా బ్రతికాడు, మరలా చావడానికి సిద్ధమైపోతున్నాడు. అది పునరుత్థానం కాదు, అది చచ్చి మరలా బ్రతకడం, మరలా చావుకు సిద్ధమవడం. ఈరోజు మన కళ్ళ ముందు కూడా కొన్ని కొన్ని ఉదాహరణలు అలాంటివి కనిపిస్తుంటాయి. చచ్చి బ్రతికాడండి అంటుంటారు. అంటే కరెంట్ షాక్ కొట్టిందనుకోండి, కింద పడిపోతాడు, చచ్చిపోయాడు అనుకుంటారు, కానీ బ్రతుకుతాడు. వైద్యుల సహాయం వలన, ఫస్ట్ ఎయిడ్ వెంటనే చేయడం వలన కొంతమంది ప్రాణాపాయ స్థితిలో కూడా ప్రాణాలు దక్కించుకుంటూ ఉంటారు. దేవుడు వారికి ఆయుష్ని ఇంకా పెంచుతాడు. మీలో కూడా చాలామంది ఉండొచ్చు అలాంటి వారు. మరణపు అంచుల వరకు వెళ్ళి వచ్చి బ్రతికిన వారు మీలో కూడా చాలామంది ఉండొచ్చు. అంటే దేవుడు మీకు ఆయుష్ను పెంచాడు. కరోనా వచ్చి ఎంతమంది ఆ మరణ ఛాయల వరకు వెళ్ళిపోయి ఇక మేము సమాధికి వెళ్ళిపోతామేమో అనేటువంటి పరిస్థితుల్లో కూడా బ్రతికింపబడి ఈరోజు ఆనందంగా ఆహ్లాదంగా దేవుని వాక్యమును వింటున్న వారు లేరు చెప్పండి? ఎంతమంది లేరు చెప్పండి అలాంటి వారు? అంటే దేవుడు మిమ్మల్ని ఆదుకొని మీకు ఆయుష్ను పెంచాడుగా. అయితే ఇది పునరుత్థానమా? ఇది పునరుత్థానమా? కాదు. ఈ భూమి మీద చావును తప్పించుకొని కొంతకాలం ఇంకా మనం బ్రతికి దేవుని యొక్క సహాయం వలన ఆయుష్ను పొంది మనం ఇంకా కొంతకాలం బ్రతికి మరల చనిపోవటం ఇది పునరుత్థానం కాదు. అంటే ఆ ప్రశ్న అడిగేవారికి పునరుత్థానం మీద అవగాహన లేదన్నమాట. యేసుక్రీస్తుకు ముందు చాలామంది చనిపోయి తిరిగి లేపబడ్డారు కదా అంటే, చనిపోయి తిరిగి లేపబడి వారు ఏమైనా అలా నిత్యము ఉన్నారా? నిత్యము బ్రతికారా? లేదు, మరలా చనిపోయారు. అందుకే వారు ఈ ఉదాహరణలన్నీ చూపిస్తున్నారు. ఈ ఉదాహరణలన్నీ చూపిస్తూ ఇక్కడ బ్రతికిన వారు నిత్యము బ్రతికారా? వారిని వారే ప్రశ్నించుకోవాలి. ఎలీషా అనే ప్రవక్త షూనేమీరాలు యొక్క బిడ్డను బ్రతికించాడు. కానీ ఆ బిడ్డ మరలా మరణించాడు. మరలా మరణించాడు. దేవుడు ఆయుష్నిచ్చాడు, ఇంకా పొడిగించాడు, ఆ కాలం బ్రతికాడు, మరల మరణించాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువు కూడా తాను భూమి మీద దేవుని వాక్యాన్ని స్థిరపరిచేందుకు అనేక సూచక క్రియలు, అద్భుతాలు, మహత్కార్యాలు చేస్తున్న క్రమంలో అనేక మందిని ఆయన కూడా బ్రతికించాడు. ఆయన తెలియజేస్తున్నాడు. యోహాను శిష్యులు వచ్చి ఆయన అడుగుతున్నారు, క్రీస్తువు నీవేనా, మేము మరొకని కొరకు కనిపెట్టవలనా అని విశ్వాసము సన్నగిల్లిన వారై యోహాను చేత పంపబడిన వారై యేసును అడుగుచున్నప్పుడు యేసుప్రభు, ఇదిగో అనేక మంది స్వస్థపరచబడుచున్నారు, దేవుని వాక్యం ప్రకటింపబడుచున్నది, చనిపోయిన వారు లేపబడుచున్నారు అని ఆ విషయాన్ని కూడా ఆయన అక్కడ ప్రస్తావించారు. చనిపోయిన వారు లేపబడ్డారు, కానీ వారు పునరుత్థానం పొందినట్టు కాదు, వారికి ఇంకా ఆయుష్కాలం భూమి మీద పొడిగింపబడింది. ఒక అధికారి కుమార్తెను యేసు ప్రభు బ్రతికించారు. నాయీను అనేటువంటి ఊరిలో ఒక విధవరాలి యొక్క కుమారుడు పాడి మీద మోసుకుని వెళ్ళబడుతున్నప్పుడు ఆ కుమారుని బ్రతికించాడు, పాడి మీద కుమారుని బ్రతికించాడు. అలాగే మార్త మరియల సహోదరుడు సమాధిలో ఉంచబడ్డాడు. లాజరు చనిపోయి సమాధిలో ఉంచబడ్డాడు. 4 దినములు అయిపోయింది. అప్పుడు సమాధిలో నుండి కూడా బయటకు తీసుకొచ్చాడు. వీరందరూ కూడా భూమి మీద చచ్చిపోయారు. దేవుని సహాయం వలన ఆయుష్ పొడిగింపబడి ఒక సూచక్రియ నిమిత్తం వారు బ్రతికింపబడ్డారు. మరల వారు చచ్చిపోయారు. లాజరు మరల చనిపోయాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువు పొందినటువంటి పునరుత్థానం మరలా మరణమునకు తీసుకుని వెళ్ళేది కాదు, నిత్య జీవములోనికి తీసుకుని వెళ్ళేది. నిత్య జీవం అనేటువంటి పదానికి అర్థమే తెలియదు కదా మీకు, అందుకే ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. నిత్య జీవము, ఎటర్నల్ లైఫ్. ఎటర్నల్ లైఫ్ అంటే మరణము లేని జీవితం. ఓ మరణమా, నీ ముల్లెక్కడా? క్రీస్తు ప్రభువు పునరుత్థానమందు, ఆ విజయమందు మరణము మృంగివేయబడింది. మరణము ఆయన పునరుత్థానమందు ఏమైంది? మృంగివేయబడింది. కానీ ఈ షూనేమీరాలు యొక్క కొడుకు, అధికారి కుమార్తె, నాయీనను ఊరిలో విధవరాలు కుమారుడు, మార్త మరియల సహోదరుడు లాజరు, వీరందరూ చనిపోయి బ్రతికారు అనుకుంటున్నారు కదా. వీరందరూ మరణము చేత మరలా మృంగబడ్డారు. కానీ క్రీస్తు యేసు పునరుత్థానము మరణమును మృంగేసింది. క్రీస్తు యేసు పునరుత్థానము మరణమును మృంగేసింది.
అది పునరుత్థానం అంటే. మరలా చావుండదిక, నిత్య జీవము. అందుకే ఆయన పునరుత్థానము చెందిన వారిలో మొదటివాడు, ప్రథమ ఫలము. స్పష్టంగా దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ మాటలను వ్రాయించాడంటే అవి నిత్య సత్యాలు. వాటికి ఎదురు పడ్డారా తునా తునకలు చేసేస్తాయి. మునికోలలకు ఎదురు తన్నుట కష్టం. ఏదో పిల్లి మొక్కలు వేసి దేవుని వాక్యాన్ని అపవిత్రపరచాలని ప్రయత్నిస్తున్నారేమో. క్రీస్తు పునరుత్థానము చెందిన వారిలో ప్రథమ ఫలం, ఇది నిత్య సత్యం. యేసుక్రీస్తు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు, ఇది నిత్య సత్యం. ఆయనను వెంబడిస్తే, ఆయనలో మీరు రక్షణ పొందితే మీరు కూడా ఆయన వలె పునరుత్థానము చెందేటువంటి అవకాశం ప్రభువు మీకు కల్పిస్తారు. కనుక ఆయనలో బాప్తిస్మము నొందండి, రక్షణ నొందండి, ఆయన రాజ్యంలో ఉండండి. ఆ పరలోకపు పౌరసత్వం కోసం దేవుని కొరకు, దేవుని నిమిత్తమై జీవించండి. ఇప్పుడు వ్రాయబడినటువంటి కొన్ని చక్కని మాటలు, ఆయన పునరుత్థానం విషయంలో వ్రాయబడినటువంటి చక్కని మాటలు ఇప్పుడు చూడండి. కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 54వ వచనం నుంచి, కొరింథీయులకు పౌలు గారు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 54వ వచనం నుంచి జాగ్రత్తగా చూడండి. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులనయ్యుండుడి. మరణపు ముళ్ళును మృంగివేసేదే పునరుత్థానం. ఆ పునరుత్థానమును మొట్టమొదట పొందినవాడే యేసుక్రీస్తు ప్రభు. ఆ పునరుత్థానమును మీరు పొందాలంటే యేసుక్రీస్తు ప్రభువులో మీ జీవితములను మీరు నిర్మించుకోవాలి. మీరు ప్రభువును పోలిన వారుగా జీవించాలి, ప్రభువును ధరించుకున్న వారే జీవించాలి. అప్పుడే ఆయన వలె మీరు కూడా పునరుత్థానము చెందే అవకాశం కలుగుతుంది, మరణపు ముళ్ళు విరిచే అవకాశం కలుగుతుంది, విజయమందు మరణము మృంగివేయబడే అవకాశం కలుగుతుంది. ఆ పునరుత్థానము ద్వారా మీరు అక్షయతను ధరించుకుంటారు. అక్షయతను ధరించుకున్న వారే అక్షయత కలిగిన లోకానికి వెళ్తారు, నిత్య లోకానికి వెళతారు, దేవుడున్న లోకానికి వెళతారు. ఇది అసలైనటువంటి జ్ఞానం. కనుక ఈ భూమి మీద ఏదో బ్రతికి చచ్చి మరలా ఆ చావును తప్పించుకొని మరలా కొంతకాలం బ్రతికి మరలా చావు చేత మృంగబడటం పునరుత్థానము కాదు.
యేసుక్రీస్తు ప్రభువు లాజరును సమాధిలో నుండి బయటకు తీసుకొచ్చే ఆ సందర్భంలో పలికినటువంటి మాటలు చదివితేనే మీకు అసలు జ్ఞానం అర్థం కావాలి. ఎందుకంటే అక్కడ కూడా ఆయన ఈ విషయాన్ని తెలియజేశారు. చూడండి, ఆ మాటలను కూడా మీరు చూస్తే మీకు జ్ఞానబోధ కలుగుతుంది. దేవుని యొక్క విషయాలు మీకు అర్థమవుతాయి. పునరుత్థానానికి సంబంధించినటువంటి సత్యములు మీకు బోధపడతాయి. యోహాను సువార్త 11వ అధ్యాయము 20వ వచనం నుంచి చూడండి. యోహాను సువార్త 11వ అధ్యాయము 20వ వచనం నుంచి. మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియ ఇంటిలో కూర్చుండి ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదనెను. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో, అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదనెను. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పాను. యేసుప్రభువు మార్త మరియల సహోదరుడైనటువంటి లాజరును బ్రతికించటానికి వస్తున్నారు. అప్పటికే లాజరు సమాధిలో ఉంచబడ్డాడు, చనిపోయాడు, సమాధిలో ఉంచబడ్డాడు. 4 దినములు అయిపోయింది. మొట్టమొదట లాజరు యొక్క సహోదరి అయినటువంటి మార్త యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. అప్పుడు ప్రభువును ఆమె అడుగుతుంది, నీవిక్కడ ఉంటే నా సహోదరుడు చనిపోకుండును, ఇప్పుడైనా నీవు దేవుణ్ణి ఏమైనా అడిగితే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, నా సహోదరుడు బ్రతికింపబడితే బాగుండేది అని ఆమె అడుగుతుంది. అప్పుడు మార్తతో ప్రభువు తెలియజేసిన మాట జాగ్రత్తగా మీరు దానిని గమనించండి. నీ సహోదరుడు మరలా లేచును అని మార్తతో ఆయన తెలియజేశారు. అప్పుడు ఆమె ఏమంటుంది? పునరుత్థానమందు లేస్తాడని నాకు తెలుసు ప్రభువా అంటుంది. అంటే అంత్యదినమున పునరుత్థానమందు లాజరు లేస్తాడని నాకు తెలుసు అని అంటుంది. అంటే ఆమెకు కూడా అర్థమైంది, ఈ చిన్నపాటి విషయం ఆమెకు కూడా అర్థమైంది. ఏమని? పునరుత్థానమందు లేవటం వేరు, ఇప్పుడు చనిపోయిన వారు చనిపోకుండా బ్రతకడం కానీ చనిపోయిన తర్వాత బ్రతకడం కానీ ఇప్పుడు వేరు. ఎందుకంటే ఇది శరీరమందు ఉన్నటువంటి బ్రతుకు. పునరుత్థానమందు తిరిగి లేవటం అంటే అది అక్షయత, నిత్యత్వాన్ని స్వతంత్రించుకోవటం అని ఆమెకు కూడా అర్థమైంది. అవును, ఆమె యేసు ప్రభు యొక్క మాటలను జాగ్రత్తగా విన్నది కదా, ఆమె అర్థం చేసుకుంది. నేడు ఎందరో బైబిల్ చదువుతున్నాం, బైబిల్ని మేము బాగా అర్థం చేసుకుంటున్నామని అంత్యదినములలో ఉన్నాం, ఇప్పుడు మాకు అన్ని విషయాలు తెలుసు అనుకుంటున్న వారు కూడా ఈ విషయాలను తెలియకుండానే ఉన్నారు.
ఇప్పుడు మార్త ఇలాంటి వారి అందరి మీద లేచి నేరస్థాపన చేస్తుంది. ఆమెకు తెలిసిన సంగతి వ్రాయబడినా మీరెందుకు గ్రహించలేదని ఆమె కూడా లేచి నేరస్థాపన చేస్తుంది. నా సహోదరుడు పునరుత్థానమందు లేస్తాడు, ఆ విషయం నాకు తెలుసు ప్రభు అన్నప్పుడు పునరుత్థానమందు లేస్తాడు, అయితే ఇప్పుడు కూడా తిరిగి బ్రతుకుతాడు అని యేసు ప్రభు ఆమెలో ఉన్న విశ్వాసాన్ని అడిగి ఆ విశ్వాసాన్ని బయటకు తీసుకుని వచ్చి ఆ తర్వాత లాజరును ఆయన బ్రతికించాడు. ప్రియులారా, ఈ విషయాలన్నీ జాగ్రత్తగా మీరు ఆలోచించండి. పునరుత్థానము చెందుట అనగానే అది గొప్ప విషయం, అది నిత్యత్వానికి సంబంధించింది. పునరుత్థానము చెందిన వారిలో ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే కనిపిస్తున్నారు. ఆయన మృతులలో నుండి లేచిన వారిలో ఆది సంభూతుడు. ఆ తర్వాత ఆ వరసలో మనము కూడా ఆ అవకాశాన్ని దక్కించుకోవాలి అంటే కనుక మన బ్రతుకులో చివరి వరకు దేవుని నిమిత్తమైనటువంటి బ్రతుకును మనం కలిగి ఉండాలి. దేవుని కొరకైన జీవితాన్ని మనము క్రీస్తు రాజ్యంలో మనం చూపిస్తూ ఉండాలి. అనేక విషయాలలో అపవాదిని ఓడిస్తూ, దేవుణ్ణి గెలిపిస్తూ, దేవుని జీవవాక్యము చేత అనేక మందిని బ్రతికిస్తూ దేవుడు అప్పగించిన పనిని పూర్తి చేసుకోవాలి. ఈ సందేశము ద్వారా చక్కని సమాధానాన్ని మీరు కలిగి ఇక మీదట గొప్ప పునరుత్థానము కొరకు క్రీస్తు ప్రభువు ద్వారా ఎదురు చూచేవారుగా ఉండాలని హృదయపూర్వకంగా మనందరినీ కోరుకుంటూ ఈ దేవుని వాక్యమును, ఈ సమాధానమును ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, మీరు దయచేసినటువంటి చక్కని సమాధానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. నాయన, మృతుల పునరుత్థానము నొందిన వారిలో యేసుక్రీస్తు ప్రభువు ఆది సంభూతుడు. నాయన, ఆయన వలె మేము కూడా మృతుల పునరుత్థానం పొందాలని మీరు కోరుకుంటున్నారు. మా వరుసలో మేము కూడా బ్రతికింపబడాలని మీరు ఆశిస్తున్నారు. అట్టి అర్హతను పొందటానికి ఈ విషయాలన్నింటినీ తెలుసుకున్న మేము, ఈ జ్ఞానమును గ్రహించిన మేము మీ కొరకు నమ్మకముగా నిబద్ధతతో జీవించటానికి క్రీస్తు ప్రభువును పోలి క్రీస్తు రాజ్యంలో తండ్రి పరలోకపు పౌరసత్వం మీద ఆలోచన కలిగి బ్రతుకుతూ మీ చిత్తమును నెరవేర్చగలగటానికి సహాయమును అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ ఈ ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.